గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో అక్రమాలపై విచారణ పూర్తయింది. సుమారు 22 కోట్ల రూపాయల అవకతవకలు పాల్పడినట్లుగా తేల్చింది కమిటీ. జీడీసీసీ బ్యాంకు నల్లపాడు శాఖలో అక్రమాల్లో భాగస్వాములైన 796 మందిపై సివిల్, 186 మందిపై క్రిమినల్, 27 మందిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని పాలకవర్గం తీర్మానం చేసింది. గత ప్రభుత్వం హయాంలో గుంటూరు రూరల్ మండలం నల్లపాడులోని జీడీసీసీ బ్రాంచ్ పరిధిలో వివిధ రకాల రుణాల మంజూరులో సుమారు 22.25 కోట్ల రూపాయల అక్రమాలు జరిగినట్లు ఆరోపణలొచ్చాయి. వీటిపై విచారణ జరపాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో అత్యవసరంగా సమావేశమైన బ్యాంక్ పాలకవర్గం జీఎంలు టి కృష్ణవేణి, సిహెచ్ అజయ్ కిషోర్ కుమార్లను సస్పెండ్ చేస్తూ తీర్మానం చేసింది. విచారణ అనంతరం కమిటీ నివేదిక ఇచ్చింది. ఏసీ గోడౌన్ల సరుకుపై ఇచ్చిన ప్లెడ్జీ రుణాలు 13.15 కోట్లు, స్వయం సహాయ సంఘాలకు 7.46 కోట్ల రూపాయలు బోగస్ రుణాలు ఇచ్చినట్టు గుర్తించారు. అంతేకాకుండా నిబంధనలకు విరుద్ధంగా జగనన్న మహిళా ధీమా పథకం కింద 1.2 కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా తేలింది. బాధ్యులైన ఉద్యోగులపై సెక్షన్ 59 ప్రకారం చర్యలకు ఆదేశించారు కలెక్టర్. వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న 27 మంది ఉద్యోగులపైన చర్యలకు ఆదేశించారు.